రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యోనా వ్రాసిన గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనము. నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను. పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ వృత్తాంతం మనందరికీ తెలిసిందే. మరి ప్రవక్త అయినటువంటి యోనా దేవుని ఆజ్ఞానుసారము దేవుడు వెళ్ళమని చెప్పినటువంటి పట్టణానికి వెళ్లకుండా, ఆ నీనివే పట్టణానికి వెళ్లకుండా తర్షీషు అనేటువంటి పట్టణానికి వెళ్ళే ఓడను ఎక్కుతాడు. ఎందుకంటే ఆ నీనివే పట్టణము నాశనం అయిపోతుంది, నా ఉగ్రత దాని మీదకి రాబోతుంది, వారికి ప్రకటించుము అని దేవుడు యోనాతో చెప్తాడు. అయితే యోనా మాత్రము దేవుని చిత్తానికి వ్యతిరేకంగా పారిపోవాలని చూస్తాడు. కానీ దేవుడు సర్వాంతర్యామి, ఆయన యొద్ద నుంచి తప్పించుకుంట అనేది అసాధ్యము. మరి ఆ సంగతి యోనాకి తెలిసినా సరే మరి మొండితనంతో పారిపోతూ ఉంటాడు. మరి యోనాకి ఒక పాఠము నేర్పించాలి అని దేవుడు అనుకుంటాడు. అప్పుడు అతను ప్రయాణిస్తున్న ఓడ ఆ సముద్రపు యొక్క తుఫాను దాటికి తట్టుకోలేకపోతుంటే ఆ ఓడలోని వారందరూ కూడా ఎంతో తీవ్రమైనటువంటి భయభ్రాంతులకు గురవుతూ ఉంటారు. అయితే యోనా మాత్రము చక్కగా నిద్రపోతూ ఉంటాడు. మరి ఆ ఓడ నాయకుడు వచ్చి, ఇంతమంది ఇంత భయపడుతూ ఉంటే నీవేంటి, నీకేం పట్టనట్టు నిద్రపోతున్నావు అని చెప్పి నీ దేవుణ్ణి కూడా ప్రార్థన చేసుకో అనగానే అప్పుడు యోనాకు అర్థమవుతుంది, ఇది నా నిమిత్తమే దేవుడు పంపించాడు అని. మరి ఆ రీతిగా తనను బట్టి వీరందరూ నశించిపోతున్నారని గ్రహించాడు. కాబట్టి యోనా కూడా గొప్పగా ఒక సంగతి చెప్తాడు, ఇది నా నిమిత్తమే వచ్చింది, నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి, అప్పుడు ఇది ఆగిపోద్ది అని చెప్తాడు. కానీ వారు భయపడతారు, ఎవరో తెలియనటువంటి ఒక మనుష్యుణ్ణి మేము ఎలాగ చంపగలము, సముద్రంలో పడేస్తే ఇక మరణమే కదా, మరి ఆ రీతిగా ఆ పాపం మాకెందుకు అంటారు. అయితే కాదు, నేను సేవించుచున్న దేవుడి యొక్క శక్తి ఇది, అది మీరు చేస్తేనే ఇది అవుతుంది అన్నప్పుడు సరే దీని విషయంలో మాకేమీ పాపం అంటకూడదు అని చెప్పి ప్రార్థన చేసి వారు యోనాను ఎత్తి సముద్రంలో పడవేయగానే వెంటనే ఆ తుఫాను ఆ ఓడ మీద ఆగిపోతుంది. వారు ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోవటమే కాకుండా మరి యోనా యొక్క దేవుడు నిజమైన దేవునికి వాళ్ళు మొక్కుబళ్ళు చేస్తారు, బలులు అక్కడే అర్పించినట్లుగా కూడా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాము. అంటే యోనా అవిధేయతను కూడా దేవుడు వాడుకొని ఇతరులను రక్షించటానికి ఉపయోగించుకున్నాడు. ఇది దేవుని యొక్క అనంత జ్ఞానము, అది మనుష్యులకు ఏమాత్రము అర్థము కానిది. అదేవిధంగా యోనా మరణించకుండా ఉండేటట్లు తిమింగలానికి దేవుడు ఆజ్ఞాపిస్తాడు. తిమింగలం కడుపులో మూడు రోజులు భద్రం చేయాలి అని తిమింగలానికి ఆజ్ఞాపిస్తాడు. అసలు తిమింగలం కడుపులోకి ఒక మనిషి వెళితే ఉంటాడా? ఆ యొక్క కడుపులో ఉన్నటువంటి ద్రవాల యొక్క రసాయన శక్తికి మనిషి మొత్తము కరిగిపోతాడు. కానీ దేవుడు ఆజ్ఞాపించాడు కాబట్టి అక్కడ ఏమీ జరగకుండా యోనా మూడు దినములు ఆ తిమింగలం యొక్క కడుపులో ఉండటం జరుగుతుంది. దీని ద్వారా ఆయన సర్వశక్తిమంతుడు అని మరి ఒకసారి కనపరుచుకున్నాడు. అయితే ఆయన ఉద్దేశం ఏమిటి? యోనా తన యొక్క తప్పు తెలుసుకోవాలి, తన యొక్క ప్రేమను ప్రకటించాలి అని. కాబట్టే ఇక్కడ యోనా కూడా ఒక దినము రెండు దినములు ఉన్నాక ఇక భరించలేని స్థితికి వచ్చినప్పుడు ప్రార్థన చేస్తున్నాడంట. మత్స్యము కడుపులో నుంచి యోనా యెహోవాను ప్రార్థించటంలోని అంశం ఇది. నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భంలో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థనను అంగీకరించి ఉన్నావు. ఇప్పుడు ఈ ఉపద్రవం ఎందుకు వచ్చింది యోనాకి? తనంతట తాను చేసుకున్నటువంటి అజ్ఞాన కార్యం వల్ల, దేవుడు చెప్పిన మార్గంలో నడవకుండా తన సొంత నిర్ణయం తీసుకోవటం వల్ల ఉపద్రవం వస్తే నేను గొప్ప ఉపద్రవంలో ఉన్నాను అని ఆయనకు మళ్ళీ ప్రార్థన చేస్తున్నాడంట. మనం కూడా అంతే కదా, మన నిర్ణయాలు మనం తీసేసుకుంటాము. దానివల్ల గనక ఏదైనా కీడు మన మీదకు వచ్చినట్లయితే, ఏదైనా ఉపద్రవం వచ్చినట్లయితే ప్రభువా ప్రభువా రక్షించు రక్షించని వెంటనే దేవుడి యొద్దకు వచ్చి ప్రార్థన చేస్తాము. అది మంచిదే. కాకపోతే దేవుడి యొక్క చిత్తాన్ని తెలుసుకొని ఆ చిత్త ప్రకారం నడుచుకుంటే ఇలాంటి ఉపద్రవాలు అంటే లేని ఉపద్రవాల్లో మనం చిక్కుబడవలసిన అవసరం లేదు. అపవాది కొన్ని ఉపద్రవాలు మనకు ఏర్పాటు చేస్తాడు. వాటిని మనం దేవుని శక్తితో కృపతో మనం జయించి ముందుకు సాగుతాం. అయితే కొన్ని ఇలాగ యోనా లాంటి ప్రవర్తనతో మనము కూడా అనేక మార్లు తెచ్చుకుంటూ ఉంటాం. మానవులుగా ఇది మనకు సర్వసాధారణమైన అంశమే. ఇక్కడ ఈయన ఏమంటున్నాడు? నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భంలో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. చూసారా? అయితే దేవుడు ప్రార్థన వినటం మానేశాడా? లేదు. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇక నేను తప్పు చేసేసాను, దేవుడు మాట వినకుండా నేను వ్యతిరేక మార్గంలో వెళ్ళాను కాబట్టి ఇప్పుడు తిరిగి వచ్చి దేవునికి ప్రార్థన చేస్తే నా మొర్ర వింటాడా అనేటువంటి అనుమానం చాలా మందిలో ఉంటుంది. కానీ ఆ అనుమానాన్ని దేవుడు ఇక్కడ తొలగించేస్తున్నాడు. యోనా ప్రార్థనను దేవుడు విన్నట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాము. యోనా దేవునికి వ్యతిరేకంగా వేరే ప్రాంతాలకి పారిపోవాలనుకున్నా దేవుని చిత్తంలో ఉన్నవారికి అది సాధ్యము కాదు. ఏ రీతిగానైనా సరే దేవుడు తన యొక్క చిత్తాన్ని వారి ద్వారా నెరవేర్చుకుంటాడు. దానికి వారికి తగిన పాఠాలు కూడా నేర్పిస్తాడు. మరి యోనా విషయంలో జరిగింది అదే. మన విషయంలో కూడా అనేకములు అలాగే జరుగుతాయి. మనలను కూడా దేవుడు ఒక ప్రణాళిక ప్రకారము ఈ లోకంలోనికి పంపించాడు.
మనమే వివిధమైనటువంటి లోక తంత్రాలను కల్పించుకొని మనకు మనమే అనేకమైనటువంటి ఆపదలు సృష్టించేసుకుంటున్నాం. మరలా వాటిలోంచి బయటపడటానికి ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నాము, దేవుని యొద్దకు వస్తున్నాం. అయితే దేవుడు కృప కలిగిన వాడు కాబట్టి వాటన్నిటి నుంచి కూడా మనల్ని విడిపించి మనకు పాఠములు నేర్పించి తిరిగి మనము అలాంటి వాటిలో పడిపోకుండా కాపాడుతాడు, మనలను స్థిరపరుస్తాడు. ఎలాంటి స్థితిలో అయినా దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఆయన నీ ప్రార్థనలు అంగీకరిస్తాడు అనే విషయాన్ని మనం ప్రాముఖ్యంగా జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే నీవు ఏ స్థితిలో ఉన్నా ఒకవేళ మొదట దేవునికి వ్యతిరేకంగా వెళ్ళిపోయినా తిరిగి దేవుని యొద్దకే రా. ఆయన నిన్ను క్షమిస్తాడు, ఆయన నిన్ను శుద్ధీకరిస్తాడు, ఆయన నీ మార్గములను సరాలము చేస్తాడు. ప్రార్థించుకుందాం. మహాఘనుడు, మహాశక్తివంతుడు, సర్వాంతర్యామి, అనంత జ్ఞాని అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు స్తోత్రములు చెల్లించుకొంచున్నాము. ఈ దిన వాక్య భాగమును బట్టి నీకే స్తోత్రములు. ఈ దిన వాగ్దానములో నీవు మాకు అనుగ్రహించిన జ్ఞానాంశములను బట్టి నీకే స్తోత్రములు. ఇదిగో మేము కూడా యోనా వలె మా యొక్క సొంత మార్గాలను అనుసరించి నీ మార్గాలను విడిచిపెట్టడం ద్వారా అనేకమైనటువంటి ఉపద్రవముల్లో చిక్కుకుంటున్నాము. అయితే నీ యొద్దకే మేము వస్తున్నాము తండ్రి. యోనా వలె మేము కూడా నీకు మనవి చేస్తున్నాము, ప్రార్థన చేస్తున్నాము. అనేకమైనటువంటి చీకటి అంధకార శక్తులు మమ్మల్ని ఆవరించి ఉండగా వాటన్నిటి నుంచి బయటకు తీసుకురమ్మని నిన్ను ప్రార్థన చేయుచున్నాము. నీవు కృప కలిగిన వాడవు, నీవు ప్రేమ కలిగిన వాడవు, వాత్సల్యత కలిగిన వాడవు. తప్పనిసరిగా నీవు మా ప్రార్థనలు అంగీకరిస్తున్నటువంటి దేవుడు. అందు నిమిత్తమై నీకే వందనములు. మరి ఇప్పటి వరకు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ ఎలాంటి తప్పటడుగులు వేసినా సరే మరి మా అందరినీ కూడా దయతో నీవు కరుణించి మాకు చక్కని పాఠమును నేర్పి దానిలో మాకు క్షేమకరమైనటువంటి స్థితిని అనుగ్రహించి నీ యొక్క జ్ఞానముతో మమ్మల్ని లేవనెత్తండి, బలపరచండి, స్థిరపరచండి. మాలో ఎల్లప్పుడూ కూడా నీ మాటకు విధేయులమయ్యేటువంటి మనస్సాక్షిని ఉంచండి. బలమైనటువంటి నీ మార్గంలో మేము ఎల్లకాలము నడవటానికి మా యొక్క హృదయములను స్థిరపరిచి ఆశీర్వదించండి. మా బాధలు బంధకాలను బట్టి మేము వంకర త్రోవల్లో వెళ్లకుండా ప్రతి దానిలోనూ నీ యొక్క మార్గములను అనుసరించి నడుచుకోవటానికి నీ కృపను మాకు విస్తరింపజేయండి. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఉపద్రవముల్లో నుంచి మమ్మల్ని తప్పించి నీ నామమున మమ్మల్ని హెచ్చించి ఈ లోకంలో మాకు ఆశీర్వాదములను అనుగ్రహించి దాని ద్వారా నీ నామానికే మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకోమని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించుచున్నాము పరలోకపు తండ్రి. ఆమెన్.